కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్. నలుగురిలో మెప్పించాలి అన్నదే నలుగురి అప్పుల్లో నన్ను ముంచింది. వికాస్ ఓ ప్రైవేట్ కంపెనీలో మిడిల్ లెవెల్ ఉద్యోగి. నెలకు 30,000 జీతం. కానీ జీవితం మాత్రం లగ్జరీగా ఉండాలనే అతని కోరిక. బ్రాండెడ్ షూ, ఐఫోన్, కార్ల అద్దె, కాఫీ షాప్లలో సెల్ఫీలు, ఇవన్నీ అతని స్టేటస్ సింబల్స్. నలుగురు ఇంప్రెస్ కావాలి అనే మానసికతతో నలుగురికి చూపించుకునే ఖర్చులకే మునిగిపోయాడు. ఈఎంఐలు, క్రెడిట్ కార్డు బకాయిలు పెరిగిపోయాయి. ఫ్రెండ్స్ ముందు హుందాగా కనిపించడానికి ఇల్లు కూడా అద్దె ఎక్కువ ఉన్నదే తీసుకున్నాడు. ఒకరోజు జీతం వచ్చిన 5వ రోజు నుంచే ఖర్చులు మొదలై 15వ తేదీ ఖాతాలో 100 రూపాయలు కూడా మిగల్లేదు. ఇంట్లో తల్లి ఆసుపత్రిలో చేరింది. కానీ డబ్బు లేక వెళ్ళలేని పరిస్థితి. అక్కడే అతను పడి ఏడ్చాడు. అప్పుడు తెలుసుకున్నాడు, స్టేటస్ అనేది చూపించేది కాదు, స్థిరంగా నిలిపే సంపదే నిజమైన గౌరవం. పాఠం: నలుగురిలో మెప్పించాలనే ప్రయత్నం చివరికి మన విలువను, మన వాస్తవాన్ని దెబ్బతీస్తుంది. జీవితంలో మితమైన జీవనశైలి మన నిజమైన గెలుపు.